ధన్యవాదాలు అధ్యక్ష. శ్రీకాకుళానికి ప్రాణధారగా ఉన్న వంశధార గత 5 సంవత్సరాల ప్రభుత్వంలోని ఎంత నిర్లక్ష్యానికి గురైందో జిల్లా ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష. ఒక రెవెన్యూ శాఖ మంత్రి, ఒక స్పీకర్ గారు మరియు ఒక పశువు శాఖ మంత్రి గారు ఉన్నా కూడా కనీసం ఎవరు అక్కడున్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద 1% కూడా దృష్టి పెట్టలేదు అధ్యక్ష. అయితే మన ప్రభుత్వం వచ్చాక ప్రజలకి నమ్మకం కుదిరింది అధ్యక్ష. దానికి ఉదాహరణ 5 సంవత్సరాలు పలాసకి కనీసం వంశధార ఎడమ కాలువ ద్వారా ఒక చుక్క నీరు అందించలేదు అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చిన ఒక నెల రోజుల లోపలే కలెక్టర్ గారు మరియు అధికారులు, జిల్లా మంత్రి గారు సహకారంతో 5 సంవత్సరాలు వాళ్ళు తేలేని నీటిని పలాసకి జూలై నెలలోనే తీసుకొచ్చి వాళ్ళకి అందించాం అధ్యక్ష. అయితే ఇది ఒక్క సంవత్సరంతో సరిపోదు. వంశధార ఎడమ కాలువని ఆధునీకరించి ఇస్తే ఖచ్చితంగా టేలెన్ ద్వారా, అంటే మరీ కనీసం ఎడమ కాలువ ద్వారా ఈరోజు 12 మండలాల్లో 1,50,000 ఎకరాలకి నీరు అందించాల్సి వస్తుంది అధ్యక్ష. అయితే గత జూలైలోని మన ప్రభుత్వం వచ్చిందనే నమ్మకంతో వంశధార ఎడమ కాలువని వారి వారి బిల్లు వారి వారు డబ్బులు ఖర్చు పెట్టి రైతులే శుభ్రం చేసుకున్నారు అధ్యక్ష. జంగిల్ క్లియరెన్స్ ఆ బిల్స్ మాత్రం ఇప్పటి వరకు రాలేదు అధ్యక్ష. మీ ద్వారా పెద్దలకి, ముఖ్యంగా మంత్రివర్గకి ప్రాధాన్యత ఏంటంటే ఆ బిల్స్ని దయచేసి ఆ రైతులకు అందజేయాల్సిందిగా, ఎందుకంటే వాళ్ళు సొంత ఖర్చులతో పెట్టుకున్నారు అధ్యక్ష. బిల్స్ క్లియర్ చేసిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఒక్క సంవత్సరం అందించడం కాదు, మన ప్రభుత్వం మీద నమ్మకం ఈ 5 సంవత్సరాలు కూడా ఇప్పటి నుంచి జాగ్రత్త పడితే వంశధార ఎడమ కాలువ ద్వారా దాదాపు 12 మండలాలు 4 నియోజకవర్గాల్లోని నీరు అందిస్తాం అధ్యక్ష. వీటి మీద ప్రభుత్వానికి దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
శంకర్ గారు.